అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా మందిని ఆలోచింపజేసే ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, మన జేబుకు పెద్దగా భారం లేకుండా ఆరోగ్యంగా తినడం ఎలా? ఈ ప్రశ్నకు సమాధానం మన సాంప్రదాయ భారతీయ వంటకాల అద్భుతమైన జ్ఞానంలోనే దాగి ఉంది. ఒక్కసారి ఆలోచించండి, ఆరోగ్యంగా తినాలంటే నిజంగా ఖరీదైన ఫుడ్ తినాలా? బయట చూస్తే అన్నీ fancy super foods, imported berries, ఖరీదైన సప్లిమెంట్స్, వాటి యాడ్స్, ఇవన్నీ చూస్తే ఏమనిపిస్తుంది? ఆరోగ్యమంటే డబ్బున్నోళ్లకే అనిపిస్తుంది కదా? కానీ అసలు నిజమది కాదు. ఒకవైపు ఈ ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటే, మరోవైపు మన వంటింట్లో ఉన్న జ్ఞానముంది. ఇక్కడ మనకేం దొరుకుతాయి? మన దగ్గర్లో ఆ సీజన్లో పండే కూరగాయలు, పండ్లు, మన పెద్దలు ఎప్పటినుంచో ఫాలో అవుతున్న ఫుడ్ కాంబినేషన్స్. ఇవన్నీ అందరికీ అందుబాటులో ఉండేవే, అది చాలా తక్కువ ధరకే. సో మంచి పోషకాహారం కోసం మనం ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. దాని సీక్రెట్ మన వంటింట్లోనే ఉంది. మన పక్కనే ఉన్న మార్కెట్లో దొరికే తాజా కూరగాయల్లోనే ఉంది. సరే, ఈరోజు మనమేం తెలుసుకోబోతున్నామో చూద్దాం. ఫస్ట్, ఆరోగ్యమంటే ఖరీదు అనే అపోహను పక్కన పెడదాం. తర్వాత మన ఇండియాలోనే ఉన్న అఫోర్డబుల్ న్యూట్రిషన్ సీక్రెట్ ఏంటో చూద్దాం. మన బడ్జెట్కి సరిపోయే పప్పుదినుసులు, కూరగాయలు ఏంటో లిస్ట్ చేసుకుందాం. వాటితో ఒక పర్ఫెక్ట్ మీల్ ఎలా ప్లాన్ చేసుకోవాలో నేర్చుకుందాం. ఇంకా చివరగా పోషకాలని పెంచే నాలుగు అద్భుతమైన ఫుడ్ హ్యాక్స్. పదండి మొదలు పెడదాం. అయితే ముందుగా ఈ పెద్ద అపోహను బద్దలు కొడదాం. ఆరోగ్యమంటే ఖరీదైన సప్లిమెంట్స్, విదేశీ పండ్లపై డబ్బులు పెట్టడమేనా? అస్సలు కాదు. మంచి ఆరోగ్యానికి పునాది మనం అనుకున్న దానికంటే చాలా సింపుల్, ఇంకా చవకైనది కూడా. మరి ఇంత తక్కువ ఖర్చుతో మంచి పోషకాహారం, దీని వెనక ఉన్న పెద్ద సీక్రెట్ ఏంటి? నమ్మండి, ఇది కేవలం రెండు సింపుల్ ప్రిన్సిపల్స్ మీద ఆధారపడి ఉంది. ఈ రెండు మనకు మాక్సిమం న్యూట్రిషన్ అందిస్తాయి. మొదటిది, మన సాంప్రదాయ ఫుడ్ కాంబినేషన్స్. వాటి వెనక ఉన్న సైన్స్ని మనం అర్థం చేసుకోవాలి. పప్పు అన్నం, ఇడ్లీ సాంబార్, ఇవన్నీ ఎగ్జాంపుల్స్. ఇక రెండోది స్మార్ట్ షాపింగ్. అంటే మన దగ్గర్లో ఆ సీజన్లో పండే కూరగాయలు, పండ్లు కొనడం. ఎందుకంటే అప్పుడే అవి ఫ్రెష్గా, పోషకాలతో నిండి ఉంటాయి. ధర కూడా చాలా తక్కువగా ఉంటుంది. సరే, థియరీ చాలు. ఇక ప్రాక్టికల్స్లోకి వెళ్దాం. మనకు కావలసిన మెయిన్ ఫుడ్ గ్రూప్స్లో మన బడ్జెట్కి సరిపోయే, పోషకాలు ఎక్కువగా ఉండే బెస్ట్ ఆప్షన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా కార్బ్స్. ఇవి మన బాడీకి ఫ్యూయల్ లాంటివి, మెయిన్ ఎనర్జీ సోర్స్ అన్నమాట. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక్క కీ రూల్ ఏంటంటే, రిఫైన్ చేసినవి వద్దు. అంటే మైదాకి బదులు గోధుమ పిండి, తెల్ల బియ్యానికి బదులు బ్రౌన్ రైస్ వాడాలి. ఇది చిన్న మార్పే అనిపించొచ్చు, కానీ హెల్త్ మీద దీని ప్రభావం చాలా పెద్ద. ఇక ఇది మనల్ని నేరుగా మిల్లెట్స్ దగ్గరకు తీసుకెళ్తుంది. ఇవే మన original super foods. For example, రాగుల్లో పాలకంటే ఎక్కువ కాల్షియం ఉంటుందంటే నమ్మగలరా?
జొన్నలు, సజ్జలు, వీటిలో ఐరన్, ఫైబర్ బోలెడంతుంటాయి. అన్నింటికన్నా బెస్ట్ పార్ట్ ఏంటంటే ఇవి చాలా చవక, ఇంకా వీటితో రకరకాల వంటలు చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రోటీన్. ఈ మాట వినగానే చాలామందికి పనీర్, చికెన్ గుర్తొస్తాయి. అవి కొంచెం కాస్ట్లీ. కానీ మన సాంప్రదాయ వంటల్లో వాటికంటే పవర్ఫుల్, ఇంకా చవకైన ప్రోటీన్ సోర్సెస్ చాలా ఉన్నాయి. ఈ టేబుల్ చూడండి. మనం రోజూ తినే పప్పు దగ్గర్నుంచి గుప్పెడు వేరుశనగల వరకు ఇవన్నీ తక్కువ ఖర్చుతో ఎక్కువ పోషణనిస్తాయి. ముఖ్యంగా సోయా చంక్స్. వీటిని వెజిటేరియన్ మీట్ అని ఎందుకంటారో తెలుసా? అంత ప్రోటీన్ ఉంటుంది మరి. ఇక నాన్ వెజ్ తినేవారికి ఇదొక గోల్డెన్ రూల్: రోజుకు ఒకటి లేదా రెండు గుడ్లు. నిజం చెప్పాలంటే మన బడ్జెట్లో దొరికే బెస్ట్ న్యూట్రిషనల్ అప్గ్రేడ్ ఇదే. ఎందుకంటే ఇదొక కంప్లీట్ ప్రోటీన్, విటమిన్లు ఉంటాయి, అన్నింటికీ మించి ధర చాలా తక్కువ. సరే, మరి మన ఇమ్యూనిటీకి బూస్టిచ్చే విటమిన్స్, మినరల్స్ సంగతేంటి? దానికోసం మనం కూరగాయల వైపు చూడాలి. డార్క్ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ అంటే మన ఆకుకూరలు. ఇవి పోషకాల గనులు. అది చాలా చవకగా దొరుకుతాయి. మునగాకు గురించి తెలుసా? అదొక ఐరన్, కాల్షియం పవర్ హౌస్. గుమ్మడికాయలో విటమిన్ ఏ పుష్కలం. ఉల్లిపాయలు, బంగాళదుంపలు, ఇవి ధర తక్కువ ఉన్నప్పుడు స్టాక్ చేసుకోవడం చాలా స్మార్ట్. పాలు, ఫ్యాట్స్ విషయానికొస్తే కాస్ట్లీ ఆప్షన్స్ మర్చిపోండి. సింపుల్గా మజ్జిగ గురించి ఆలోచించండి. పాలకంటే చవక, మన కడుపుకు మంచి చేసే ప్రోబయోటిక్స్ ఉంటాయి. జీర్ణక్రియకు చాలా మంచిది. వంట కోసం మన దగ్గర దొరికే కొబ్బరి, వేరుశనగ లేదా ఆవనూనె లాంటివి వాడితే సరిపోతుంది. సింపుల్ కదా? ఇదో చిన్న క్విజ్. దేంట్లో ఎక్కువ విటమిన్ సి ఉంటుంది? ఆరెంజ్లోనా లేక జామకాయలోనా? ఆశ్చర్యపోకండి, మన దగ్గర ఆ సీజన్లో చవకగా దొరికే జామకాయలోనే ఆరెంజ్ కంటే కొన్ని రెట్లు ఎక్కువ విటమిన్ సి ఉంటుంది. చూసారా, లోకల్ ఫుడ్ ఎంత పవర్ఫుల్లో! ఓకే, మన దగ్గరిప్పుడు పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ లిస్ట్ ఉంది. ఇక అసలు మజా ఇక్కడే మొదలవుతుంది. వీటన్నింటినీ కలిపి బ్యాలెన్స్డ్, టేస్టీ ఇంకా హెల్దీ మీల్స్గా రోజు ఎలా మార్చుకోవాలో చూద్దాం. ఈ ఇంగ్రీడియంట్స్తో ఒక రోజు మీల్స్ ఎలా ప్లాన్ చేయొచ్చో చూద్దాం. ఉదాహరణకు ఒక టిపికల్ సౌత్ ఇండియన్ మెనూ తీసుకుందాం. బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ సాంబార్. ఇది పర్ఫెక్ట్ కార్బ్ ప్రోటీన్ కాంబో. లంచ్లో అన్నం, ఆకుకూరలు. దీనివల్ల ఐరన్ అందుతుంది. స్నాక్గా రాగి మాల్ట్, కాల్షియం బూస్ట్. ఇలా ప్రతి మీల్ ఒక స్పెసిఫిక్ న్యూట్రిషనల్ నీడ్ని తీరుస్తుంది. ఇదే మన సాంప్రదాయ ఆహార పద్ధతిలో ఉన్న బ్యూటీ. ఇది దాదాపుగా ఇండియా అంతటా ఫాలో అయ్యే మీల్ ప్లాన్. లంచ్కి ఒక సింపుల్ థాలీ, అంటే రోటీ, పప్పు, ఆ సీజన్లో దొరికే కూర. ఇది మనకు కావాల్సిన అన్ని పోషకాల్ని ఇస్తుంది. స్నాక్కి ఒక ఉడికించిన గుడ్డు, ప్రోటీన్ ప్యాక్. ఇక డిన్నర్కి ఖిచిడి. దీన్ని కేవలం కంఫర్ట్ ఫుడ్ అనుకోకండి. పప్పు, బియ్యం కలిపి ఉడికించినప్పుడు అదొక కంప్లీట్ ప్రోటీన్గా మారుతుంది. అందుకే అది అంత హెల్దీ, ఇంకా తేలిగ్గా జీర్ణమవుతుంది. సింపుల్ కానీ చాలా సైంటిఫిక్.
ఇక ఫైనల్గా మనం తినే ఫుడ్ నుంచి ప్రతి పోషకాన్ని పూర్తిగా వాడుకోవడానికి ఉపయోగపడే కొన్ని బ్రిలియంట్ ట్రెడిషనల్ ట్రిక్స్ చూద్దాం. బడ్జెట్లో ఉన్నవాళ్లకి ఇవి ఒక వరం లాంటివి. ఈ నాలుగు హ్యాక్స్ నిజంగా జీనియస్ లెవెల్. గింజల్ని నానబెట్టి మొలకలు రప్పించడం వల్ల వాటిలోని విటమిన్సు, ప్రోటీన్ కంటెంట్ కొన్ని రెట్లు పెరుగుతుంది. టమాటాలు చవగ్గా ఉన్నప్పుడు కొని ఎండబెట్టుకోవటం మన అమ్మమ్మల కాలం నాటి ట్రిక్. కూరగాయల తొక్క పారేయకండి, అందులో ఫైబర్ చాలా ఉంటుంది. ఇక ఇడ్లీ దోశ పిండిని పులియబెడతాం కదా, అలా చేయడం వల్ల బి విటమిన్లు సహజంగానే తయారవుతాయి. అద్భుతం కదా? సో ఈ మొత్తం డిస్కషన్ నుంచి మనం గుర్తుంచుకోవాల్సిన ఒక్క విషయం ఏంటంటే, ఆరోగ్యంగా పోషకాహారం తినడానికి మన దగ్గర ఎంత డబ్బుంది అనేది ముఖ్యం కాదు, మనకు ఎంత నాలెడ్జ్ ఉంది అనేదే ముఖ్యం. మన చుట్టూ దొరికే లోకల్, సీజనల్ ఇంకా మన సాంప్రదాయ ఆహార పదార్థాల పవర్ని అర్థం చేసుకోవడమే అసలైన ఇన్వెస్ట్మెంట్. ఇది మనల్ని ఫైనల్ క్వశ్చన్కే తీసుకువస్తుంది. ఒక్క క్షణం ఆలోచించండి. ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న వాటి ఆధారంగా ఈ వారం మన ప్లేట్లో చేర్చుకోగల ఒక సింపుల్, అఫోర్డబుల్ ట్రెడిషనల్ ఫుడ్ ఏంటి? బహుశా అది గుప్పెడు వేరుశెనగలు కావచ్చు, లేదా బీరకాయను ఈసారి తొక్కతో వండి చూడొచ్చు. చూసారా, అంత సింపుల్.